ఫ్రెండ్స్, నేను మటన్ బిర్యానీ వండుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పలవాయి అన్నీ వేస్తా కదా, పలవాకు సంబంధించిన దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాయ, మళ్ళీ అన్నీ పలవాకి దేనికి ఏమేం కావాలో అన్నీ మసాలాలు వేసాను. సాజు సాజూరా, మళ్ళీ ఫ్లవర్ లాగా ఉంటుంది కదా అవి, ఇవన్నీ వేసాను. ఇప్పుడు ఇదిగోండి ఉల్లిపాయలు, కొత్తిమీర, నూనె, పుదీనాకు, ఒక అర కేజీ మటన్. మటన్లో కూడా ఏమేమి వేసానంటే ఫ్రెండ్స్, మటన్లో కూడా ఏం వేసానంటే ఉప్పు, కారమును, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పెరుగు వేసాను ఫ్రెండ్స్. అంతే, ఇంకేం వేయలేదు దాంట్లో. ఇప్పుడు వేసేసుకుందామని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం. నాకు పాలది నెయ్యి వస్తే మేగడ నెయ్యికి నెయ్యి వస్తుంది, అది కూడా కొంచెం వేసాను. మేగడ వస్తుంది అమూల్ పాలకి, నేను అదే తెచ్చుకుంటాను ఫ్రెండ్స్. మేగడ తీసుకుంటాను, చేసుకుంటాను. కొంచెం నెయ్యి కూడా వేసాను. ఎప్పుడైనా పల్వా కానీ లేదంటే సున్నుండలకు కానీ పప్పులో లేదంటే ఇడ్లీలు అలా వేసుకుంటాను ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటుంది. బిర్యానీలో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి లేకపోయినా నూనె అయినా వేసుకోవచ్చు, మనం రోజు వేసుకునే నూనె అయినా. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. సేపు వేగనిద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చూడండి అసలు ఎలా ఇదవుతున్నాయో. కొంచెంసేపు మూత పెడదాము, మగ్గాలి.
ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. నేను ఎక్కువ కూడా పెట్టలేదు. ఇదిగోండి చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడు మటన్ వేసేద్దాము. ఏమేమి వేసాను చెప్తాను. పలవాకి పలవా దినుసులు అనేవి ఉంటాయి కదా, మా యాలక్కాయలు, లవంగాయలు అవన్నీ వేసాను దీంట్లో. ఇప్పుడు ఆకు వేస్తాను, పలవాకు కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, పలవాకు కూడా వేసాను. ఇప్పుడు మనం మటన్ వేస్తాను ఫ్రెండ్స్. రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు గ్లాసులు నీళ్ళు పోసాను. రెండు గ్లాసులు ఏమో అన్నం నానబెట్టాను బియ్యం. ఇప్పుడు కొంచెం మంట పెడదాం, ఇందా తగ్గించేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు డబ్బాలు వేసాను బియ్యం, నానుతుంది. ఇది నానిన తర్వాత ఆ కూర మరిగే మరిగేటప్పుడు సగం ఉడకాలి కూర, అప్పుడు వేసేస్తాను ఫ్రెండ్స్. నానుతుంది ఇది. అంతలోకి ఈ కూర కొంచెం ఎక్కువసేపే ఉడకనివ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్ ఒక్కోసారి లేతగా ఉంటుంది, ఒక్కోసారి ముదురుగా ఉంటుంది. అందుకని ఎక్కువసేపే ఉడకాలి ఫ్రెండ్స్. చూద్దాం, చూడండి అసలు ఎంత బాగుందో కదా ఒక అరకేది. ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలి, నీళ్ళు మరగాలి, ముక్క కూడా సగం ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాతే వేయాలి ఫ్రెండ్స్ బియ్యం, ఎందుకంటే నాని నాని ఇది కూడా సగం నానిపోద్ది బియ్యం. అందుకని దీంట్లో రెండు గ్లాసులు పోసాను, ఆ కూరలో రెండు గ్లాసులు పోసాను. విడిగా కూరకు అనేది విడిగా పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు గ్లాసు రెండు గ్లాసులు బియ్యం అనుకోండి, నాలుగు గ్లాసులు నీళ్ళు పోయింది. దానికి మించి ఒక్క గ్లాసు కూడా ఎక్స్ట్రా పోయొద్దు, పోయడం వల్ల మెత్తబడిపోద్ది. తగ్గించు కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు, ఎక్కువ మటుకు పోయకండి ఫ్రెండ్స్ ప్లీజ్. బాగా అరగనిద్దాం, నీళ్ళు ఉడకాలి. కొంచెం కల్లుప్పు వేద్దాము. ఇంకోండి ఫ్రెండ్స్, బాగా మరగనిచ్చి ఒక గ్లాస్ నీళ్ళు వచ్చేంత వరకు పెడదాము. అందులోకి ఆ బియ్యం కూడా నానిపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా ఎంత మరిగిస్తే అంత మంచిది. ఇప్పుడు దీంట్లో బియ్యం వేసి కలపాలి. ఎందుకంటే దమ్ బిర్యానీ అంటే కొంచెం మంది కూర విడిగా బియ్యం అన్నం విడిగా వండి వేస్తారు. దానికన్నా కూడా ఇప్పుడు ఈ కూరలోనే డైరెక్ట్ కలిపి ఉడకపెడితే చక్కగా ఈ కూరలో కూడా రసం దిగుద్ది, దాంట్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. నేను అంతకుముందు ఒకసారి వండా, ఇప్పుడు ఒకసారి వండుతున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా ఉడుకుతుంది, కూసేపు ఇది కొంచెం ముదురుగా ఉంది, అందుకనే కూసేపు మూత పెడదాం తగ్గించి, అప్పుడు ఉడికిపోద్ది. అప్పుడు మనం నెక్స్ట్ బియ్యం పోసుకుందాం. ఇంక నేను తగ్గించాను, పొంగదు ఇప్పుడు, ఎందుకంటే తగ్గించి ఉంది కాబట్టి నేను మూత పెట్టేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్ మూత తీస్తున్నా, ఇంకోటి పొంగు రాలే చూసావా. ఇప్పుడు బియ్యం కూడా వేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ బియ్యం పోసాను. ఇలా కలిపేయండి బియ్యం పోసి, సరేనా? కలిపేసి కూసేపు మరగనివ్వండి. మరీ ఫుల్గా పెట్టేకండి, అటు ఫుల్గా కాదు అటు శాంతం తగ్గించడం కాదు, మధ్యలో శాంతం తక్కువ కాదు శాంతం ఎక్కువ ఫుల్లు కాదు, మధ్యలో పెట్టి కూసేపు మగ్గనివ్వండి. రెండు అన్నం కూడా సాయ చాలా వరకు నానిపోయింది, కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకోండి చూసారు కదా. ఇప్పుడు మూత పెట్టి బరువు పెడదాం, ఏదైనా అంటే ఆవిరి బయటికి రాకుండా బరువు పెట్టాలి ఫ్రెండ్స్. ఇది మూత పెట్టేస్తున్నా. మీరు ఏదైనా పెట్టుకోండి, రాయి పెట్టుకుంటారో ఏది పెట్టుకుంటారో పెట్టుకోండి, కానీ బరువు పెట్టాలి. నేను ఈ చపాతీది బరువు బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది పెట్టాను. ఇది చిన్న రోల్ ఉంది, ఇది మూత పెట్టాను. ఒక అరగంట ఇలాగే సన్నసెగ మీద ఉడకనివ్వాలి, మొత్తం మగ్గిపోవాలి, లోపల ముక్క అంతా ఇలాగే ఉంచుతాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇప్పుడు తీద్దాము, తీసి చూద్దాము ఒకసారి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా పొడి పొడిగా ఎలా వచ్చిందో. ఇదిగోండి ముక్క కూడా ఉడికిందని చూద్దాం. ముక్క కూడా ఉడికింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి. Bye friends.